నమస్కారం మిత్రులారా, bramham gari kalagnanam గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు మనం మనుగడ సాగిస్తున్న భూమిపై సంభవించాయి. ఇక రానున్న కాలంలో సంభవించబోతున్నాయి. సో ఇవాల్టి మన వీడియోలో bramhamgaru చెప్పిన kalagnanam 2023లో జరిగినవి మరియు 2024లో జరగబోయే వింతలు, విశేషాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో ప్రారంభించడానికి ముందు ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. అలాగే కింద లైక్ కొట్టడం మర్చిపోకండి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, ఆయనను మనం గౌరవంగా bramhamgaru అని పిలుచుకుంటాం. ఆయన ఇప్పటివరకు భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనల విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ఆయన వ్రాసిన kalagnanam ఎక్కడుంది? మరి ఇప్పటివరకు bramhamgaru చెప్పిన విషయాలు ఏంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. యాక్చువల్లీ bramhamgaru కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారని దానికి ఇప్పటివరకు కూడా జవాబు దొరకలేదని చెప్పుకోవాలి. మరియు ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే రాజరికాలు, రాజుల పాలన నశించాయి. భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. ఒకమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని ఇందిరాగాంధీ పరిపాలించే పాలన గురించి ఆయన 500 ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని ఇప్పటి వరకు తెలియదు, కానీ 100 సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు 100 ఎకరాలు అగ్రహారాలుండేవి. ప్రస్తుతం అలాంటి అగ్రహారాలు మనకి ఎక్కడా కనిపించవనే చెప్పాలి. మరియు జనసంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలు కొట్టుమిట్టాడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలొస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని చెప్పారు. సృష్టిని మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషులను పుట్టించే యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుక్కోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనిషిని పోలినటువంటి మరబొమ్మలను మరియు మనుషుల మాటలకు సమాధానం ఇవ్వగలిగే మరబొమ్మలను తయారు చేయగలిగాడు. కానీ మనిషిని పుట్టించగలిగిన యంత్రాన్ని కానీ మనిషి చావుని ఆపగలిగిన యంత్రాన్ని కానీ కనుగొనలేకపోయాడని చెప్పవచ్చు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని చెప్పారు. ప్రస్తుతం నిజంగానే ప్రపంచంలో చాలా వరకు వావి వరసలు మరచి అనవసరమైన సంబంధాలను పెంచుకుంటూ విధి వైపరీత్యాలకు కారకులవుతున్నారని చెప్పుకోవచ్చు.
మరియు విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని bramhamgaru చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా సంవత్సరాలు బానిసత్వం చేశారు. ఇదిలా ఉంటే 2023లో జరగనివి మరియు జరిగినవి, అలాగే 2024 సంవత్సరం యొక్క రాబోయే రోజుల్లో జరిగే వాటి గురించి bramham gari kalagnanamలో ఏముందని తెలుసుకుందాం. ముందుగా bramhamgaru చెప్పిన విషయాలలో 2023లో జరిగినవి తెలుసుకుందాం. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని తెలిపారు. యాక్చువల్లీ రష్యా యుక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతోంది. రెండవది, పొడవాటి డ్రాగన్ దేశం మిత్రత్వమనే వంచన చేసి శత్రు దేశాలను దెబ్బతీయాలని చూస్తుంది. నిజంగా చైనా దేశం మన భారతదేశంలో మిత్రత్వాన్ని వంచన ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. మూడవది, వేర్వేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దులో జరిగిన ఇరు రైలు ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలను సూచిస్తుంది. నాలుగోది, ఇక అదేవిధంగా ఆయన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే కరోనా మహమ్మారి ఇంకా అవ్వలేదని, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూస్తున్నట్లయితే దేశంలో కరోనా తగ్గింది, కానీ ఈ 2023లో దానికి బదులుగా ఎన్నో కొత్త వైరస్లు దాని నుండి రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. బహుశా ఫ్యూచర్లో కొత్తవి మరియు కరోనా కంటే భయంకరమైనవి కూడా రావచ్చు. ఐదవది, భారీ వర్షాల కారణంగా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం బాగా చోటు చేసుకుంటుందని తెలుపబడింది. నిజానికి 2023 సంవత్సరం ప్రారంభంలో ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాను మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగింది. ఆరవది, రావణ కాష్టం కల్లోలంలో రేగి ఆ రాజ్యం కుప్పకూలెను. నిజంగా చెప్పాలంటే శ్రీలంక యొక్క ఎకానమీ ఇన్ఫ్లమేషన్ వల్ల ఆ దేశంలో తినడానికి తిండి మరియు ఇతర సదుపాయాలు లేక ఆల్మోస్ట్ ఆ దేశం దివాళా తీసే పరిస్థితి కనిపించింది. ఏడవదిగా, అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవులను చంపుతాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల కొండపై చోటు చేసుకుంది. ఎనిమిదవది, నాస్తికత్వం ప్రబలుతుంది. వావి వరసలు మరిచి ప్రవర్తిస్తారు. నిజంగా రీసెంట్గా జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని తమిళనాడులోని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందు తెలిపాడు. తొమ్మిదవది, మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థలాక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం అక్కడున్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు 2024 మరియు తదుపరి సంవత్సరాలలో జరగబోయే bramhamgaru చెప్పిన kalagnanam గురించి తెలుసుకుందాం.
మొదటిది, పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తుంది. రెండవది, శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. 3, 5000 సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూస్తుంటే కాశీలో ఉన్న గంగా నది రోజూ ఫ్యాక్టరీస్ నుండి వదిలే వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా bramhamgaru చెప్పినట్లు ఇంకా కొన్ని వందల సంవత్సరాలలో జరగవచ్చు. నాలుగోది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజురోజుకి మన భూమిపై జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనం ఇప్పటికే bramhamgaru చెప్పినట్లుగా రాబోయే సంవత్సరాల్లో ఇవి జరగవచ్చు. ఐదవది, కోమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ భేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. 6, పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. 7, నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. 4, నిలువ ఎత్తుగల ఆజానుబాహులు మేమే వీరభోజ వసంతరాయలమని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటను నమ్మరు, మూఢులు మాత్రం నమ్ముతారు. 8, భయంకరమైన తుఫానులు, వరదలు వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో జరగవచ్చు అనుకుంటా. ఇప్పుడు మన bramhamgaru తెలిపిన పర్టికులర్ డేట్స్లో భవిష్యత్తులో జరగవచ్చు అనుకునే ఖచ్చితమైన విషయాల గురించి తెలుసుకుందాం. 1, దాదాపు 400 సంవత్సరాల క్రితం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారిచే బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరచబడ్డ కాలజ్ఞాన తాళపత్రాలు తేదీ 7/8/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారిచే తీయబడి బహిరంగపరచబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్లు యథాతథంగా జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళి 2037 నుండి 2038, కాలయుక్తి 2038 నుండి 39 మరియు రౌత్రి 2040 నుండి 41లలో కోట్లాది మంది హతమవుతారు. క్రీస్తు శకం 2040లో 40 రోజుల పాటు కాశీ వద్ద గంగానదిలో నీరు ఉండదు. తేదీ 15 మరియు 16 ఫిబ్రవరి 2041 రౌత్రి మాఘ పౌర్ణమి నాడు ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. తేదీ 26 మరియు 27 నవంబర్ 2044 రక్తాక్షి మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకు 4 చేతులు 3 కాళ్లు నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజున మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయులు వారికి కలిపురుషుడికి జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఈ యుద్ధం 19/1/2045 నుండి 16/2/2045 మధ్య మొదలవుతుంది.
తేదీ 24/5/2039 నుండి 21/6/2039 మధ్యలో వచ్చే భయంకర భూకంపాల వల్ల అద్దంకి నేలమట్టమవుతుంది. 7వ తేదీ 15/3/2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూప 30/3/2035 నాడు శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయల వారు తన సైన్యంతో మహాసంగ్రామానికి బయలుదేరతారు. ఆనంద రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనమవుతుంది. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. తేదీ 2/8/2027 నాడు సూర్యునిలో సూర్యనారాయణస్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకో తోకచుక్క 33 రోజులు కనిపిస్తుంది. క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం, దేశ రాజధాని ఢిల్లీ నుండి ఆనిగొందికి మారుతుంది. అదే సంవత్సరంలో నెల్లూరు నీటిమయమవుతుంది. నిజం చెప్పాలంటే bramhamgaru చెప్పిన చాలా విషయాలు మన భూమిలో సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని అవి సంభవించవని ఖచ్చితంగా చెప్పలేము. మన రాబోయే రోజులలో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదులిస్తుంది. bramhamgaru చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరుగుతాయని మీరనుకుంటున్నారో తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Jai Hind.